ఈ వీడియోలో నేను ఇస్లాం సోదరుల ఉపదేశాల గురించి మాట్లాడడం జరిగింది. నా వివరణలో, నా మాటల్లో నేను వాడిన పదాల్లో ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి. కేవలం సమాచారాన్ని ఇతరులకు చెప్పడం కోసం కావలసినంత వివరాలు సేకరించి స్టడీ చేసి ముందుకు తెస్తున్నాను.
Imam Mahdi has arrived. Imam Mahdi आ गए हैं। Imam M H D H गया Prishol Imam Mahdi लक़द वसल अल इमाम अल महदी। इमाम महदी आ चुके हैं।
immammahdi వచ్చేశాడు అనే వార్త మీ వరకు వచ్చిందా? ప్రపంచాన్ని అతని వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తి, తిప్పుకోవటం కాదు, ఆల్రెడీ అతడే immammahdi అని లోకాన్ని నమ్మిస్తున్నాడు. ఇది వేరే వర్గం వారి యొక్క, వేరే విశ్వాసం వారి యొక్క పేరు. ఇతరుల విషయం కదా, మనకెందుకులే అనుకోకండి. ఆ వ్యక్తి చెప్తున్న మాటలు చూస్తే ఇలాంటి వారి గురించే కదా బైబిల్లో రాయబడింది అనే విషయం మీకు అర్థమవుతుంది. ఇంతకీ ఎవరు ఈ immammahdi? immammahdi ఇస్లాం మతంలో చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి. mahdi అనే అరబిక్ పదానికి ఇంగ్లీష్లో the guided one లేదా the rightly guided one అంటాం. అనగా దేవుడు చూపించిన సరైన దారిలో నడిచేవాడు లేదా దైవం మార్గం చూపినవాడు అనే అర్థం ఉంది. దేవుని మార్గంలో నడిపించే mahdi నేనే అని ఒక వ్యక్తి బయలుదేరాడు. ఇస్లాం గ్రంథాలు, ముఖ్యంగా హదీసులు అనగా ప్రవక్త మహమ్మద్ బోధనలు చేసే వారి ప్రకారం immammahdi అనే వ్యక్తి అంత్యకాలంలో వస్తాడు. అప్పటికి లోకం మొత్తం అన్యాయం, అక్రమాలు, అశాంతితో నిండిపోయి ఉంటుంది. ఆయన దేవుని చేత పంపబడిన వాడని ప్రపంచంలో న్యాయం, ధర్మం, శాంతి కలగజేసి ఇస్లాం వారి విలువలను పెంచుతాడు అని నమ్ముతారు. సున్నీ ముస్లింలు ఇమాం మహదీని ఒక గొప్ప నాయకుడిగా భావిస్తారు. ఆయన ప్రవక్త అయిన మహమ్మద్ వంశంలో నుండి వస్తాడని, ఆయన పేరు మహమ్మద్ బిన్ అబ్దుల్లాహ్ అని ఉంటుందని హదీసులు చెప్తారు. ఆయన రాక గురించి సహీహ్ బుఖారీ, సహీహ్ ముస్లిం వంటి హదీసు గ్రంథాలలో వివరాలున్నాయి. షియా ముస్లింలలో ఒక సమూహం ట్వెల్వర్ షియా ఇమామియా ఇమాం మహదీని తమ పన్నెండవ నాయకుడిగా భావిస్తారు. ఆయన పేరు మహమ్మద్ బిన్ హసన్. ఆయన తొమ్మిదవ శతాబ్దంలో పుట్టాడని, కానీ దేవుడు ఆయనను చిన్న వయసులోనే అదృశ్యంలోకి తీసుకువెళ్లి భద్రపరిచాడని నమ్ముతారు. అంటే ఆయన బ్రతికే ఉన్నాడు, కానీ మనకు కనిపించడం లేదు. ఒకరోజు ప్రపంచంలో అన్యాయం ఎక్కువైనప్పుడు ఆయన తిరిగి వచ్చి అందరికీ కనిపిస్తాడు. ప్రపంచంలో న్యాయం, శాంతిని తీసుకొస్తాడని వారు గట్టిగా విశ్వసిస్తారు. ఇలా ఇస్లాం మతం వారు ప్రపంచం గందరగోళంగా ఉన్నప్పుడు ఒక నాయకుడు లేచి ప్రపంచ శాంతిని తీసుకువస్తాడు అని నమ్ముతారు. అతని దేవుని చేత పంపబడ్డాడు, అతని పేరు immammahdi అని అంటారు. హదీసుల ప్రకారం immammahdi వచ్చే సమయంలో ప్రపంచంలో అనేక సంకేతాలు కనిపిస్తాయి. అన్యాయం, యుద్ధాలు, అశాంతి చాలా ఎక్కువగా ఉంటాయి. దజ్జల్ అనే మోసగాడు వస్తాడు. అతడు ప్రజలను తప్పుదారి పట్టిస్తాడు. దజ్జల్ అనేవాడు అంతిమ కాలంలో వచ్చే ఒక వ్యక్తి. అతను తనను తాను దేవుడని చెప్పుకుంటాడు. ప్రజలను మోసం చేస్తాడు. అతను అద్భుతాలు చేసినట్టు చూపించి చాలా మందిని తప్పుదారి పట్టిస్తాడు. సేమ్ క్రైస్తవులు ఎలా అయితే Anti Christ అనే మోసగాడు వస్తాడని చెప్తారో, ఇస్లాం మతంలో దజ్జాల్ వల్ల ప్రపంచంలో చాలా మోసాలు, హింస జరుగుతుందని చెప్తారు. కానీ వీళ్ళు చెప్పేది ఏంటంటే హదీసుల ప్రకారం immammahdi dajjal అనే మోసగాడితో పోరాడుతూ ఉంటాడు.
ఈ సమయంలో ఈసా అనగా యేసుక్రీస్తు భూమిపైకి వస్తాడు. ఈసా ఇమాంతో కలిసి దజ్జల్ని ఓడిస్తాడు. కొన్ని హదీసులలో ఈసా ఒక ఈటెతో దజ్జల్ని చంపుతాడని చెప్పబడింది. ఈ ఘటన తర్వాత ఈసా మరియు imam mahdi కలిసి ప్రపంచంలో న్యాయం, శాంతిని స్థాపిస్తారని నమ్ముతారు. ఇది ఇస్లాం వారు నమ్మే ఉపదేశాలు, బోధలు. అయితే ఈ వీడియో నేను చేయడానికి గల కారణం ఏంటంటే, కొన్ని నెలలుగా, కొన్ని రోజులుగా ఒక వ్యక్తి అతనే imam mahdi అని ప్రకటించుకుంటున్నాడు. నేనే ఈ లోకానికి నాయకుణ్ణి అంటున్నాడు. Abdullah Hashem Aba Al-Sadiq అనే వ్యక్తి తనను మహదీగా, అంటే దేవుడు నియమించిన ఆధ్యాత్మిక నాయకుడిగా ప్రకటించాడు. అతని ప్రసంగం ప్రకారం పది సంవత్సరాల క్రితం, అంటే జనవరి ఇరవై మూడు రెండు వేల పదిహేనున సౌదీ అరేబియా రాజు అబ్దుల్లా మరణించినప్పుడు మహమ్మద్ ప్రవక్త చెప్పిన ఒక ముఖ్యమైన ప్రవచనం నెరవేరింది అంటున్నాడు. మహమ్మద్ ప్రవక్త చెప్పిన మొదటి మహదీని నేనే అంటున్నాడు. ఇలా అబ్దుల్లా అనే వ్యక్తి తన ప్రసంగంలో దైవిక న్యాయ రాష్ట్రం స్థాపన గురించి స్పష్టంగా మాట్లాడాడు. అంటే దైవ ఆదేశాల ప్రకారం నడిచే ఒక రాష్ట్రంలో పాలన. ఈ రాష్ట్రం దేవునికి ఇష్టంగా నడుస్తుంది. ఇక్కడ యుద్ధాలు, నేరాలు, ఆకలి, అసమానతలు ఉండవని, అందరూ శాంతితో మరియు సమానత్వంతో జీవిస్తారని చెప్పాడు. తన అన్సార్ అనగా సహాయకులు లేదా మద్దతుదారులు ఈ లక్ష్యం కోసం ధైర్యంగా పనిచేయమని, నల్ల జెండాను ఎగరవేయమని కోరాడు. ఇది దేవుని ఆధిపత్యాన్ని సూచిస్తుందని చెప్పాడు. ఈ జెండా కింద అందరూ ఏకమై న్యాయం మరియు సత్యం కోసం పోరాడాలని పిలుపునిచ్చాడు. అతని అనుచరులకు పౌరసత్వ ధృవీకరణ పత్రాలు ఇవ్వబడ్డాయి. ఇవి ఈ కొత్త రాష్ట్రంలో వారు మొదటి పౌరులుగా గుర్తించబడ్డారని సూచిస్తాయి. ఈ పత్రాలు వారి విశ్వాసం, సమర్పణ ఇంకా ఉద్యమంలో చేరేందుకు గుర్తుగా ఇవ్వబడ్డాయి. ఈ ఉద్యమంలో అనేక దేశాలలో తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కొంది. కొన్ని దేశాలు వారి ఉద్యమానికి మద్దతునిచ్చాయి. Abdullah Hashem తన అనుచరులకు గొర్రెల కాపరిగా ఉంటానని అతను చెప్పాడు. వారిని రక్షిస్తాను అని చెప్పాడు. అతని అనుచరులు హింస, అరెస్టులు, మతపరమైన నిషేధాలను ఎదుర్కొంటున్నప్పటికీ తమ విశ్వాసంలో దృఢంగా నిలబడ్డారు. ఒకసారి మలేషియాలో Abdullah Hashem అనుచరులు ప్రభుత్వ నియమాలను ధిక్కరించి Abdullah Hashem mahdi అని ప్రకటిస్తూ బ్యానర్లు ఏర్పాటు చేశారు. ఈ ఉద్యమం ఐక్యరాజ్య సమితి, యూరోపియన్ యూనియన్ మరియు అంతర్జాతీయ హక్కుల సంస్థల దృష్టికి వెళ్ళింది. అబ్దుల్లా తన అనుచరులను ఈ సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని తమ విశ్వాసాన్ని బహిరంగంగా చాటమని, ప్రపంచానికి అతనెవరో చెప్పమని పిలుపునిచ్చాడు. Abdullah Hashem తన ప్రసంగంలో అతని అనుచరులను ఐక్యత కలిగిన కుటుంబంలా పరిగణించాడు. వారు దేవుని న్యాయ రాష్ట్రాన్ని స్థాపించే సైనికులని చెప్పాడు. అతను యేసుక్రీస్తు చెప్పిన మాటలను ఉదాహరిస్తూ, నేను మంచి కాపరిని, నా గొర్రెల కోసం నా ప్రాణాన్ని ఇస్తాను అని చెప్పాడు. అతను ఈ ఉద్యమాన్ని అన్ని మతాలు, సంస్కృతుల నుండి వచ్చిన వారిని ఆకర్షించే ఒక సార్వత్రిక ఉద్యమంగా వర్ణించాడు. ఇది పేదలు, అణగారిన వారు, న్యాయం కోసం ఆరాటపడే వారి కోసం ఉద్దేశించబడిందని చెప్పాడు. అతను తన అనుచరులను ఈ సందేశాన్ని ప్రతి గుండెకు చేర్చమని, ప్రపంచవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని విస్తరించమని కోరాడు. ఈ దైవిక న్యాయ రాష్ట్రం మొదట విశ్వాసుల హృదయాల్లో స్థాపించబడాలని, ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందుతుందని, ఇది దేవుని వాగ్దానం అని అతను హామీ ఇచ్చాడు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ముస్లిం ప్రజలు ఈ అబ్దుల్లా హాషింను ఇస్లాం మతం చెప్పినట్లు అంత్యదినాలలో శాంతి తీసుకురావడానికి వచ్చిన mahdi అని నమ్ముతున్నారు. ఇతనే మా mahdi అంటున్నారు. కానీ ఈ Abdullah Hashem అనే వ్యక్తి తనను తాను mahdi అని మాత్రమే కాదు, క్రైస్తవుల అసలైన pope నేనే అంటున్నాడు. ఇక నుండి క్రైస్తవులు నమ్మవలసింది పోప్ను కాదు, నన్ను అంటున్నాడు.
ముస్లింలకు మరియు క్రైస్తవులకు తానే దేవుని మార్గం అని చెప్పుకుంటున్నాడు. యేసుక్రీస్తు వారసుని నేనే అని వింత మాటలు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు సీమోను పేతురును పంపాడు, తర్వాత ఆదరణకర్తగా మహమ్మద్ ప్రవక్తను పంపాడు. వీరి తర్వాత వారసుని నేనే, దేవుడు నన్ను పంపాడు అని తనను తాను యూదుల, క్రైస్తవుల, ముస్లింల సంతతిగా తూర్పు మరియు పశ్చిమ ప్రాంతాలను కలిపే నాయకుడిగా ప్రకటిస్తున్నాడు. క్రైస్తవులను తన వెనక నడవమని, తనను నమ్మమని పిలుస్తూ తన సందేశాన్ని అంగీకరించడం అంటే దేవుని మాటను అంగీకరించడమేనని మాట్లాడుతున్నాడు. ఇతని మాటలు విని ఇప్పుడు లోకం అంతా ఇతన్ని లోకానికి శాంతి తెచ్చే mahdi అని నమ్ముతుంది. ఈ మాటలు, ఈ వార్త చూసినప్పుడు ఇతను యేసుక్రీస్తులాగే ప్రవర్తించడానికి ప్రయత్నం చేస్తున్నాడని అర్థమైంది. యేసులాగా దేవుని రాజ్యం అనే ఉద్యమం, సమాధానం, శాంతి అనే మాటలు, నేను గొర్రెల కాపరి అని చెప్తున్న మాటలు, రక్షకుడు అని చెప్తున్న మాటలు, తనను తాను గొప్ప చేసుకుంటున్న విధానం ఇతడి గురించి మాట్లాడేలా చేసింది. ఏ వీడియో చూసినా ఇతని గురించే. ఇస్లాం వారి అంత్యకాల సిద్ధాంతం ప్రకారం imam mahdi అనే వ్యక్తి దేవుడు నియమించిన నాయకుడు. ఆయన ముస్లిం సమాజాన్ని సరైన మార్గంలో నడిపిస్తాడు అని నమ్ముతారు. కానీ ఇప్పుడు mahdi అని చెప్పుకుంటున్న వ్యక్తిని సోషల్ మీడియా ద్వారా కొంతమంది ఇస్లాం ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఇరాన్లో Abdullah Hashem యొక్క Ahmadi Religion of Peace and Light ఉద్యమానికి చెందిన అనుచరులను అరెస్ట్ చేశారు, జైలుకు పంపారు. వారి యొక్క బోధనలు ఇరాన్ యొక్క షియా ఇస్లామీయ సాంప్రదాయానికి విరుద్ధంగా ఉన్నాయి. ముఖ్యంగా విలాయతీయ ఫకీహ్ సిద్ధాంతాన్ని సవాలు చేస్తాయి. ఈ సిద్ధాంతం ఇరాన్ రాజకీయ వ్యవస్థకు మూలస్తంభం. దీనిని వ్యతిరేకించే సమూహాలనైనా ఉద్యమాలు చేసేవారినైనా రాష్ట్ర వ్యతిరేకులుగా పరిగణించబడతారు. కొంతమంది వ్యక్తులు ప్రజల దృష్టిని ఆకర్షించడానికి, అధికారం కోసం, ఫేమ్ కోసం ఆధారం లేకుండా ఇస్లాం నమ్మకాలకు విరుద్ధంగా మాట్లాడతారని చెప్తున్నారు. ఇలాంటి ఫేక్ మనుషులకు mahdi అని పేరు ఇవ్వకండి అంటున్నారు. ఈ Abdullah Hashem కూడా ఫేక్ లాగే కనపడుతున్నాడు. ఈ వ్యక్తి కొన్ని మతపరమైన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూ గంజాయి గురించి మాట్లాడతాడు.
Uh, we don't say that something's haram unless God makes it haram. You know, other than that, like everything else is halal. And God never said that marijuana.
ఖురాన్లో గంజాయిని హరామనగా నిషేధం అని స్పష్టంగా చెప్పలేదు కాబట్టి అది తీసుకోవచ్చని వాదిస్తాడు. అతడు దేవుణ్ణి నా తండ్రి అని సూచిస్తాడు. ఇది ఇస్లాం బోధనలకు విరుద్ధం. ఇస్లాం పట్ల సరైన అవగాహన కావాలి అంటే పండితుల సహాయం కోరండి, హదీసులు చదవండి అంటున్నారు. ఇస్లాం సోదరులు చెప్పే వివరణ ఏంటంటే, ఒక mahdi అనే వ్యక్తి ఇలా ఉండడు, తన గొప్పతనం కోసం ప్రయత్నం చేయడు. మహమ్మద్ ప్రవక్త యొక్క ఉపదేశాల ప్రకారం ఒక mahdi ముస్లిం సమాజంలో అందరి చేత అంగీకరించబడతాడు. ఇలాంటి ఫేక్ మహదీలను నమ్మకండి. ముస్లిం గ్రంథాల ఆధారంగా దైవజ్ఞానం పొందుకొని అసలైన mahdi కోసం ఎదురు చూడండి అంటున్నారు.
So the Mahdi doesn't know he is the Mahdi. And the Mahdi doesn't have the competencies of the Mahdi. Until one night. In one night, Allah will transform him.
ఇకపోతే క్రైస్తవ వక్తలు అనేక మంది Abdullah Hashem చేసిన వ్యాఖ్యలకు స్పందించారు. అంత్యకాల క్రీస్తు విరోధులు, అబద్ధ ప్రవక్తలు బయలుదేరారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. ఈ విషయాలు సమాజంలో ఇలాంటి వ్యక్తుల రాక మనిషి అంతానికి సమీపం అయ్యాడని చెప్తున్నాయి.
Bible ప్రకారం అంత్యకాలంలో అనేక మంది వచ్చి దేవుళ్ళలాగా, క్రీస్తు లాంటి దైవ మార్గంలాగా ప్రకటించుకుంటారు అని చెప్పబడింది. ముఖ్యంగా క్రైస్తవులకు నేనే మార్గం, నన్ను వెంబడించాలి అంటున్నాడు. ఈ మాటలకు ఇతనే రాబోతున్న క్రీస్తు విరోధి అనే వార్తలు కూడా పుట్టుకొస్తున్నాయి. గమనించాలి, ఇలాంటి మాటలు మాట్లాడేవారు అబద్ధ క్రీస్తులు. అంత్యదినాలలో అనేక మంది యేసుక్రీస్తు పేరుతో వచ్చి మోసం చేస్తారు అని బైబిల్ చెప్తుంది. ఈ Abdullah Hashem అనే వ్యక్తి మెస్సైలాగా కనపరచుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. చాలా మంది ఇతను చెప్తున్న మాటలు చూసి ఇతనే మహదీగా, మెస్సయ్యగా నమ్ముతున్నారు. ఇదంతా అపవాది చేస్తున్న మోసం. ఈ ప్రపంచానికి ఏకైక మెస్సయ్య ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. దేవుడు బైబిల్ ద్వారా ఇలాంటి మోసగాళ్ళ గురించి మనకు ముందుగానే బైబిల్లో రాయించాడు. లోకం అంతా అపవాది మోసంతో నిండిపోయింది. మనుషుల్ని వాడుకుని నానా రకాల నమ్మకాలు సృష్టిస్తున్నాడు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, మనం ప్రతి ఆత్మను నమ్మకూడదని. వాళ్ళు యేసుక్రీస్తుని నమ్మినట్టు, గౌరవించినట్టే, మంచిగానే మాట్లాడినట్టు కనబడతారు. కానీ వాళ్ళు యేసుక్రీస్తు కంటే తమను తాము హెచ్చించుకుంటున్నప్పుడు అది క్రీస్తు విరోధి ఆత్మ అని మనం గమనించాలి. యేసుక్రీస్తు ఎప్పుడు కూడా తనను తాను హెచ్చించుకోవడానికి ప్రయత్నం చేయలేదు. తండ్రి చిత్తాన్ని, దేవుని రాజ్యాన్ని గనపరిచారు. దేవుని ఆత్మచేత నడిపించబడే వ్యక్తి తనను తాను ఎప్పుడూ కూడా హెచ్చించుకోడు. Abdullah Hashem లాంటి డమ్మపు మాటలు పలికేది క్రీస్తు విరోధులు. ఆదికాండంలో కూడా అపవాది మనిషికి మంచి చెప్తున్నట్టే కనపడ్డాడు. కానీ అది ఆదాము అవ్వ పతనం. ఈ అంత్యదినాలలో ఇలాంటి ఉద్యమాలు, బోధలు మంచిలాగే కనపడతాయి. కానీ అవి అబద్ధ క్రీస్తుల వలలో పడేలా చేస్తాయి, అబద్ధపు మార్గంలోకి తీసుకువెళ్తాయి. ఎవరైనా సరే మీ దగ్గరకు వచ్చి పలానా మెస్సయ్య వచ్చాడు, పలానా దేశంలో పుట్టాడు, పలానా దేశంలో ఉన్నాడు, ఇదిగో అక్కడున్నాడు, ఇదిగో ఇక్కడున్నాడు అని మీకు చెప్తుంటే జాగ్రత్త పడండి. అలాంటి వారి వలలో ఈజీగా పడిపోయే ప్రమాదం ఉంది. వారి ఉద్దేశం శాంతి సమాధానం అంటారు. మాది కూడా యేసుక్రీస్తు లాంటి మార్గమే అంటారు. తర్వాత Abdullah Hashem లాంటి వారిని చూపించి ఇతనే మన మెస్సయ్య అంటారు. జాగ్రత్త, ఇలాంటి ఉద్యమాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఇలా ఎవరెవరో వస్తున్నారు. ఇది అబద్ధ క్రీస్తులను గుర్తెరిగి ఇతరులను హెచ్చరించాల్సిన సమయం. ముఖ్యంగా మెలకువ కలిగి జీవించాల్సిన సమయం. ఎందుకంటే ఆయన త్వరలో రాబోతున్నాడు. Jesus coming soon, so be prepared.